మనందరం టీవీలో చూస్తున్నాము, తమిళనాడులో tvk పార్టీ విజయ్ నిర్వహించిన ఒక బహిరంగ సభలో దాదాపు యాభై మంది చనిపోయారు. సో ఇక్కడ చాలామంది మీరందరూ న్యూస్ చూస్తున్నారు, you know what's happening. But నా ఉద్దేశం, నా డైమెన్షన్ కూడా నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఒకప్పుడు సినిమా యాక్టర్లు అంటే ఎలా ఉండేవాళ్ళు అంటే, ఓ తెర మీదనో నాటక రంగంలో నటించేవాళ్ళు, వాళ్ళకు మనం అభిమానం చూపించేవాళ్ళం, వాళ్ళు వస్తే వాళ్ళతో ఆటోగ్రాఫ్లో ఒక సెల్ఫీయో ఒక ఫోటోనో దిగేవాళ్ళము, ఇంటికెళ్ళి మన జీవితాలు మనం చూసుకునేవాళ్ళం, మన బ్రతుకుల మీద మనం ఆధారపడేవాళ్ళం. ఎప్పుడైతే ఈ సినిమా యాక్టర్స్ ఒక ప్లాన్డ్గా, ఒక ఒక పద్ధతిగా రాజకీయాల్లోకి, పబ్లిక్ పాలసీలలోకి, డెసిషన్ మేకింగ్లోకి వచ్చారో, వాళ్ళు మన జీవితాలను ప్రభావితం చేయడం మొదలుపెట్టారు. అట్ the same time వాళ్ళను వాడుకొని ఎగ్జిస్టింగ్ పొలిటికల్ పార్టీస్ కూడా మన జీవితాలపై ఒక ప్రభావాన్ని చూపించడం మొదలుపెట్టారు. ఆ ప్రభావాలు కొన్ని కొన్నిసార్లు మంచి ప్రభావాలు ఉన్నాయి, కొన్ని కొన్నిసార్లు చెడు ప్రభావాలు ఉన్నాయి. నిజానికి నిన్న జరిగిన ఈ తమిళనాడులో జరిగిన తొక్కిసలాటలో ఆ యాభై మంది ప్రాణాలు పోవడానికి కారణం విజయ్య, పట్టించుకొని పోలీస్ అధికారుల, మూర్ఖంగా వ్యవహరించిన ప్రజల, పిల్లల్ని తీసుకురాకూడదన్న సెన్స్ కూడా లేకుండా పిల్లల్ని పార్టీకి తీసుకొచ్చిన కార్యకర్తలదా, రాజకీయ అవసరాల కోసం ఆ పార్టీని ఆర్గనైజ్ చేసి మాబ్ని మొబిలైజ్ చేసి అక్కడికి తీసుకొచ్చిన కార్యకర్తలదా? సరే, డ్యామేజ్ జరగని, జరిగిన తర్వాత మనం రెస్పాండ్ అయ్యి రాజకీయాలు చేద్దాం అనుకుంటున్న నేషనల్ స్టేట్ పార్టీసా, ఎవరిది? So we have to understand where the exact problem is. So ఇదంతా కాదు, లేదా విజయ్ ఏమన్నా సమస్య విజయ్ వల్లనే జరిగిందా? తన రాజకీయ బాహుబలి తత్వాన్ని చూపించడానికి మిని మినిమం ఇంతమంది చచ్చిపోతేనే కదా మన గురించి నేషనల్ లెవెల్లో మాట్లాడుకుంటారు, ప్రపంచ స్థాయిలో మాట్లాడుకుంటారు అని విజయ్ ఏమన్నా అనుకున్నాడా? వీటన్నిటికీ ప్రశ్న, ఈ ప్రశ్నలన్నిటికీ నేను ఒక సమాధానం చెప్తానండి. సహజంగా మనిషి, మనిషి అనే కాదు, ఒక జీవి ఈ భూమి మీద బ్రతకటానికి ఒక ఎఫర్ట్ పెడతా ఉంటుంది. అంటే ఈ ప్రకృతి అంటే ఈ గాలి, నీరు, భూమి, ఆకాశము, ఈ పంచభూతాలను మేము మనం ఏదైతే కేటగరైజ్ చేసామో, ఎప్పుడు యుద్ధం ఈ పంచభూతాలు ప్రకృతికి, లివింగ్ బీయింగ్స్కి యుద్ధం జరుగుతూ ఉంటుంది. అంటే ప్రకృతి వాంట్స్ టు విన్. ఎలా అది గెలవటం, ఎలా గెల గెలవాలనుకుంటుందంటే ఈ లైఫ్ని చంపేసి తనలో కలుపుకొని తను స్టేబుల్గా ఉండాలని ట్రై చేస్తూ ఉంటుంది ప్రకృతి ఎప్పుడు. ఎందుకంటే మనమైనా సరే, ఇతర జంతువులైనా సరే, మనకున్న మేధా సంపత్తితో మనం ఎప్పుడు ప్రకృతిని డిస్టర్బ్ చేయడానికి ట్రై చేస్తాం. సో ఆ డిస్టర్బెన్స్ నుంచి తనను తను కాపాడుకోవడానికి, తనలో కలుపుకోవడానికి మనల్ని ఎప్పటికప్పుడు ట్రై చేస్తూ ఉంటుంది ప్రకృతి. ఆ ప్రకృతిని ఎదుర్కొని విఘ్నతతో, మన మేధస్సుతో, వీటన్నిటితో మనం బ్రతుకుతున్నాము. మనం ఈ ప్రకృతిని ఎదుర్కొని ఈ మన మన లైఫ్ని సస్టైనబిలిటీగా జీవించడం మొదలుపెట్టాం. ఈ బట్టలు కొనుక్కోవటం కానీ, ఈ కార్లు కొనుక్కొని, టెక్నాలజీ ఇదంతా డెవలప్ ఏంటంటే కేవలం మన మేధస్సుతో. అంటే మనిషి అనే జీవి ఈ ప్రకృతితో పోరాడి బ్రతుకుతున్నాము అంటే, అంటే ఇప్పుడు రోగం వస్తే నిన్ను ఇంకో బ్యాక్టీరియానో వైరస్ నిన్ను అటాక్ చేసినప్పుడు నువ్వు ఎదుర్కొని నువ్వు మందులు వాడి మరీ నిన్ను నువ్వు కాపాడుకుంటున్నావు కదా. That's how you are striving hard to live against the nature. నువ్వు ఎప్పుడైతే ప్రకృతిని డిస్టర్బ్ చేయకుండా ప్రకృతికి భరోసా ఇస్తావో, నా వల్ల నీకు సమస్య రాదు అని, అప్పుడు ప్రకృతి కూడా నిన్ను చంపదు. ఇంత కష్టపడి నువ్వు కాపాడుకున్న నీ జీవితాన్ని ఎవడో ఒకడు అధికారంలో రావటం కోసము, డబ్బులలో ఓలలాడడం కోసము, సుఖపడటం కోసము, వాడి ఆధిపత్యాన్ని నిరూపించుకోవటం కోసము ఒక పార్టీ మీటింగ్ కండక్ట్ చేస్తాడు, ఒక సభ పెడతాడు, ఒక సినిమా రిలీజ్ చేస్తాడు, ఒక రాజకీయంగా ప్రేరేపితమైన స్టేట్మెంట్లు ఇస్తాడు. నీ కుటుంబాన్ని, నీ జాతిని, నీ మతాన్ని, నువ్వు ఏర్పరచుకుంటున్న వ్యవస్థలన్నింటినీ టార్గెట్ చేస్తాడు. నువ్వు ఇంత ప్రకృతిని ఎదుర్కొని బ్రతికి కూడా లాస్ట్కు రోడ్డు మీద కుక్కల ఎవడో కోరికలకు నువ్వు బలవుతావు. ఇదే జరుగుతుంది. ఈ సినిమా యాక్టర్లు కానీ పాలిటీషియన్స్ కానీ ఇదే చేస్తున్నారు. మన మనం మనం ఇంత కష్టపడి నేను మీ అమ్మా నాన్న కోసం బతకండిరా, మీ పక్కింటోడి కోసం బతకండిరా, నిన్ను పెళ్ళి నిన్ను కట్టుకున్న పెళ్ళాం కోసం బతకరా అని చెప్పను నేను. నువ్వు ఎవడి కోసం బతుకుతున్నావు? నువ్వు నీ కోసమే బ్రతుకుతున్నావు, నువ్వు ఎదగటం కోసమే బ్రతుకుతున్నావు, నువ్వు యుద్ధం చేస్తున్నావు. రోజు నిద్ర లేచినప్పటి నుంచి, నిద్ర లేవటం దగ్గర నుంచి నిద్ర పోవటం వరకు ఒక యుద్ధమే చేస్తున్నావే. అటువంటి నువ్వు ఎవడో ఒకటి కోరికలకు బలైపోతున్నావు. మనము వ్యవస్థలను కాంప్లిమెంట్ వ్యవస్థలను తప్పు పెట్టడం, పోలీసులు చేశారు, విజయ్ చేశాడు, స్టాలిన్ చేశాడు, మోడీ చేశాడు, ఎవడెవడో చేశాడని మనం అనొద్దు. నీ ప్రాణం పట్ల నీకు గౌరవం లేకపోతే నిన్న జరిగిందే జరుగుద్ది. మీకు ఈ ఇంత యుద్ధం చేసి మీరు సాధించుకుంటున్న ఈ ప్రాణానికి గౌరవం అంటే just try to use your brain. మీ బుద్ధిని వాడండి. మనము బ్రతకటానికి మనకున్న అవసరాలను, అను అనుభవాలను, ఆవశ్యకతలను ఒక ఒక ప్యాటర్న్గా ఏర్పరచుకొని చక్కగా నీకు అవసరమైతేనే నువ్వు తీసుకో సిచ్యువేషన్స్, ఆ డెసిషన్ మేకింగ్. ఎవడి కోసమో ఈరోజు రోడ్డు మీద పడి నువ్వు కుక్కల్లా కాళ్ల కింద, నీ తోటి జీవుల కాళ్ల కింద పడి నువ్వు నలిగి చచ్చిపోయావు. కాబట్టి సమాజాన్ని నేను ఇస్తున్న ఒక్క జస్ట్ ఒక ఒక బేసిక్ సిగ్నల్ ఏంటంటే, చూడు, మీకోసమే మీరు బ్రతకండి.
ప్రకృతిని మనం దేవుడితో పోలుస్తాం. అటువంటి దేవుడితోనే యుద్ధం చేసి బ్రతుకుతున్న మనము, మనతో సహచరంగా పుట్టిన మరొక మనిషి అసూయకో, ద్వేషానికో, ఆశలకో బలి కాకూడదు. ఇంతే, that's it.